హలో అండి అందరికీ. పోయిన నెలలో రంజాన్ పండుగ వచ్చింది కదండి. రంజాన్ పండుగ వచ్చినప్పుడు మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ముస్లిమ్స్ మనకు బిర్యానీ ఇస్తారు కదా. బిర్యానీ ఇచ్చినప్పుడు కంపల్సరీగా గోంగూర పులగూర ఉంటుంది. అసలు బిర్యానీ గోంగూర పులగూర కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా. మా పిల్లలు అలా ఇచ్చినప్పుడు ఇద్దరు కూడా రంజాన్ రోజు తిన్నారండి గోంగూర పులగూర వేసుకొని. వాళ్ళకు భలే నచ్చేసింది. పిల్లలిద్దరికీ కూడా గోంగూర పులగూర భలే ఉందన్నారనమాట, అదే బిర్యానీలోకి. కానీ మా అత్తమ్మ అయితే ఎప్పుడైనా సరేనండి గోంగూర తెచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ అయితే పులగూర చేస్తారు. కానీ ఇద్దరు కూడా తినరనమాట. ఇద్దరు నేను పెట్టినా కూడా తినరు. కానీ ఎప్పుడైతే బిర్యానీతో పాటు తిన్నారో అప్పటి నుంచి గోంగూర పులగూర ఫ్యాన్ అయిపోయారు. నిన్న బుధవారం కదా, మా మామయ్య చికెన్ తెచ్చారనమాట. ఇంకా మా అత్తమ్మ చికెన్ బిర్యానీ చేశారు. ఇంకా అలా చేసినప్పుడు వాళ్ళు బాగా అడుగుతున్నారు కదా అని చెప్పి మా మామయ్య అప్పటికప్పుడే వెళ్ళి గోంగూర అయితే తీసుకొచ్చారు. ఫ్రెష్గా ఉందనమాట. నేనైతే వలిచి నీట్గా అయితే కడుగుతున్నాను. మన ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా అసలు టేస్ట్ కూడా చేయలేదు. ఎప్పుడైతే అలా బయట తిన్నారో వాళ్ళకి బాగా నచ్చిందనమాట.